నమస్తే, welcome to T V fifteen news. Forest అనుమతులు లేకుండా అక్రమంగా రోడ్డు నిర్మించారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు. మాకవరపాలెం మండలం యారకన్నపాలెం నుంచి యలమంచిలి రోడ్డును గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోడ్డు నిర్మాణం వల్ల ఉపయోగం ఉన్నప్పటికీ ఫారెస్ట్ అనుమతులు లేకుండా రోడ్డు వేస్తున్నారని దుయ్యబట్టారు. రోడ్డు నిర్మాణం వల్ల ఎంతో ఉపయోగం ఉందని, అయితే అక్కడ రైతుల అభిప్రాయాలు సలహాలు తీసుకుని రోడ్డు వేయాలని సూచించారు. రాత్రికి రాత్రే రోడ్డు వేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
అక్రమంగా ఫారెస్ట్ అనుమతులు లేకుండా రోడ్డు వేస్తున్నారని తెలిసి ప్రాంతానికి వచ్చాం మేము. రాచపల్లి జీకోడు కోడూరుకి సంబంధించి రిజర్వ్ ఫారెస్ట్లో మరి ఇక్కడ రావడం జరిగింది. అయితే మేము గత కొన్ని రోజులుగా గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు మరి ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తాయని చెప్పి పేపర్లో చెప్పడం మేము చూసాం అందరం కూడా. అది ఈ ప్రాంతంలో మరి ఇవన్నీ కూడా వస్తున్నాయంటే నిజంగా మంచి సుపరిణామం. ఎందుకంటే ఇక్కడ సుమారుగా ఏడు ముప్పై ఏడు సర్వే నెంబర్కి సంబంధించి కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే ఇక్కడ పరిశ్రమలు అవి పెట్టేటప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఏడు ముప్పై ఏడులో ఉన్నారో రైతులందరూ కూడా వారందరితో మాట్లాడి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని వారి అభిప్రాయాల మేరకు చేయాలని చెప్పి మా తాలూకా సూచన మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఈ రోడ్డు వేయడం వల్ల సుమారుగా యలమంచిలికి ఏడు కిలోమీటర్ల దగ్గర అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇది మంచి రోడ్డు, సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్లు అదే తారు రోడ్డు వేస్తే అందరికీ ఉపయోగం. ఇది ఈ ప్రాంత ప్రజలు కాకుండా నర్సీపట్నం వచ్చే కూడా యలమంచిలి వెళ్ళడానికి చాలా ఉపయోగం నిజంగా. అయితే మేమేమంటున్నామంటే ఇది ఈ కార్యక్రమం చేసేటప్పుడు మరి పక్కాగా ఈ రోడ్డును అధికారికంగా వేయాలనేది మా తాలూకా రిక్వెస్ట్. కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే మీరు వేసే రోడ్డు ఇది అందరికీ ఉపయోగం రోడ్డు, దగ్గర రోడ్డు, కానీ దీన్ని అధికారికంగా వేయాలి. ఒక రిజర్వ్ ఫారెస్ట్ వేసేటప్పుడు అధికారికంగా అన్ని అనుమతులు తీసుకొని వేయాలనేది మా తాలూకా డిమాండ్. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పాలి, ఆ రోజు ఏదైతే ఫారెస్ట్ అధికారులు ఇక్కడికి వచ్చి పట్టుకొని వెళ్ళారో అదే రోజు సాయంత్రం ఆర్డీఓ గారు స్థానిక ఎంఆర్ ఆఫీస్లో కూర్చొని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కూడా మరి రాత్రి మీద చివరి వరకు కూడా రోడ్డు వేసారని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఒకటి అంటే అటవీ శాఖ అధికారులతో మాట్లాడిన తర్వాత రోడ్డు వేశారంటే అటవీ శాఖ అధికారులు ఒప్పుకున్నారా, లేదంటే అటవీ శాఖ అధికారులతో సంబంధం లేకుండా వేశారనేది కూడా మరి కలెక్టర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అడుగుతుంది ఏంటంటే కలెక్టర్ గారిని, అసలు ఇన్ని వివాదాల మధ్య రాత్రిపూట రోడ్డు నిర్మాణం చేసినా అవసరం కలెక్టర్ గారికి ఏముందని చెప్పి అడుగుతున్నాం. అంటే ఈ రోడ్డు వేసే నిధులు సక్రమ నిధులు అక్రమ నిధులు అని కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక దయచేసి మీ ద్వారా ఇక్కడ ప్రెస్ వాళ్ళందరినీ కోరేది ఏంటంటే ఇన్ని నిబంధనలు ఉన్నప్పుడు కూడా రిజర్వ్ ఫారెస్ట్లో మరి ఆగమేఘాల మీద రోడ్డు నిర్మాణం చేయడం కలెక్టర్ గారికి ఎంత ఇంట్రెస్ట్ ఉందో మరి అర్థం కావట్లేదు. ఎందుకు అంత ఇంట్రెస్ట్ పడతారో మాకు అర్థం కావట్లేదు. ఏదైనప్పుడు కూడా కలెక్టర్ గారు రిజర్వ్ ఫారెస్ట్లో అనుమతులు లేకుండా అక్రమ రోడ్డు నిర్మాణం చేస్తే చేయడం తప్పు చేశారని చెప్పి మేము భావిస్తున్నాము. అందుకనే కలెక్టర్ గారిపై ఎవరైతే జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో వారిపై కంప్లైంట్ కూడా, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని మీద అటవీ అధికారులు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ రోడ్డు విషయంలో సక్రమంగా మీరు చేయండి, మీరు అనుమతులు అయ్యి ఇవ్వండి. మరి కలెక్టర్ గారి కోరిక మేరకు ఇచ్చిన తర్వాత రోడ్డు వేయండి, మాకు అభ్యంతరం లేదు. మరి ఈ విషయంలో మీరు తప్పు చేసినట్లయితే రేపు హైకోర్టు వారు కూడా మేము ఆశ్రయిస్తాం, గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మేము ఆశ్రయిస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, మరి చివరగా మరొకసారి మీ ద్వారా కలెక్టర్ గారిని మీకు కోరేది ఏంటంటే, ఇది చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమమే, దగ్గర కార్యక్రమం, ఎలమంచిలి వెళ్ళడానికి అందరికీ అనువైన కార్యక్రమం. కానీ దీన్ని ఇది ఆగమేఘాల మీద చేయకుండా ఒక పక్కా ప్రణాళికతో అనుమతులతో వేయాలనేది మా తాలూకా రిక్వెస్ట్ అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అలాగే ఏడు ముప్పై ఏడుకి సంబంధించి చాలామంది రైతులు ఉన్నారు, అవి కూడా పరిశ్రమలు వస్తాయంటున్నారు. పరిశ్రమలు రావడం కూడా మేము ఆనందం, మాకు చాలా మంచి. ఎందుకంటే ఈ ప్రాంతంలో పరిశ్రమ వస్తే అభివృద్ధి చెందడమే కాకుండా మరి అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది కనుక, అయితే చేసేటప్పుడు ఇక్కడ ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి రైతుల తాలూకా సలహాలు సూచనలు తీసుకొని వారి అభిప్రాయం మేరకు చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం. నమస్కారం.